Hi friends, welcome back to our channel Patnam All in One స్వాగతం అండి. గత 10 రోజులుగా మనము ఈ छंद గురించి మాట్లాడుకుంటున్నాం కదా. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 ఇలా చెప్పుకుంటూ ఉన్నాం. సో ఈరోజు పార్ట్ 5. పార్ట్ 3లో ఆల్రెడీ మనం సమ్మాత్రిక छंद గురించి చెప్పుకున్నాము. పార్ట్ 4లో అర్ధ సమ్మాత్రిక छंद గురించి చెప్పుకున్నాము. ఈరోజు పార్ట్ 5లో విషం మాత్రిక छंद గురించి చెప్పుకుందాం. ఏ మాత్రిక ఛందులో అయితే చరణాలలోని మాత్రల సంఖ్య సమానంగా ఉండదో ఆ మాత్రిక ఛందుని మనము విషం మాత్రిక ఛందని అంటాం. విషం అంటే అసమాన్ అని అర్థం. అసమాన్ అంటే సమానంగా ఉండకపోవడం అని అర్థం. ఏవి సమానంగా ఉండకపోవడం అంటే మాత్రల సంఖ్యలు సమానంగా ఉండకపోవడం అని అర్థం. సో ఈ విషం మాత్రిక ఛందుని మనము సంయుక్త మాత్రిక ఛందని కూడా అనొచ్చు. ఎందుకు అంటే ఇందులో రెండు ఛందులు కలిసి ఒకే ఛందుగా వస్తాయి. ఉదాహరణకు దోహా ప్లస్ రోలా రెండు కలిసి ఒకే ఛందుగా వస్తుంది. దాన్ని మనం కుండలియా అని అంటాం. అట్లాగే రోలా ప్లస్ ఉల్లాల రెండు కలిసి ఒకే ఛందుగా వస్తుంది. దాన్ని మనం చెప్పై అని అంటాం. మరి ఈ కుండలియాకు ఉండేటువంటి లక్షణాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కుండలియా అంటే రకరకాల అర్థాలు వస్తాయి. ఒక అర్థమే వస్తుంది అని అంటే పాము ఇలా చుట్టలు చుట్టుకొని కూర్చొని ఉంటుంది కదా, దాన్ని కుండలియా అని అంటాం. సో ఆ అర్థం పేరు మీదనే ఈ ఛందస్సుకి కుండలియా అనేది వచ్చింది. ఎట్లాగా అనేది నేను ఉదాహరణను చూపిస్తూ చెప్తాను. కుండలియాలో 6 చరణాలు ఉంటాయి, అంటే 6 పాదాలు ఉంటాయి. ఎట్లాగా? దోహావేమో 4 చరణాలు, రోలావేమో 4 చరణాలు, 8 చరణాలు అంటే 8 పాదాలు అవుతాయి కదా అని మీరు అడగవచ్చు. నిజమే, కానీ దోహాలోని 1, 2 చరణాలను కలిపి ఒక పాదంగా, అలాగే 3, 4 చరణాలను కలిపి ఒక పాదంగా ఇక్కడ లెక్కిస్తారు. ఆ రకంగా దోహాకి సంబంధించి 2 పాదాలు, రోలాకి సంబంధించి 4 పాదాలు, మొత్తం కలిస్తే 6 పాదాలుగా దీన్ని లెక్కిస్తారు. మనం ముందే చెప్పుకున్నాం ఇది సంయుక్త ఛందని, ఒక దోహా ఒక రోలా రెండు కలిసి వస్తాయని. కాబట్టి ముందు 2 లైన్లు దోహాకి సంబంధించినవి, ఆ తర్వాత ఉండేటువంటి 4 లైన్లు రోలాకి సంబంధించినవి. దోహాలో ఎట్లాగైతే మొదటి చరణము మూడవ చరణంలో 13 మాత్రల దగ్గర ఒక యతి, అట్లాగే రెండవ చరణము నాలుగవ చరణంలో 11 మాత్రలు ఉంటాయో, అట్లాగే ఇక్కడ కూడా ఉంటాయి. ఏ పదముతో అయితే దోహా స్టార్ట్ అవుతుందో అదే పదముతో రోలాలోని నాలుగవ చరణము ఎండ్ అవుతుంది. అట్లాగే దోహాలోని నాలుగవ చరణం ఏదైతే ఉందో అది రోలాలోని ఫస్ట్ చరణంగా మళ్ళీ రిపీట్ అవుతుంది. దోహాలో 13, 11 మాత్రల దగ్గర ఎత్తి వస్తుంది కదా, ఇక్కడ కూడా అంతే. అట్లాగే రోలాలో 11, 13 మాత్రల దగ్గర ఎత్తి వస్తుంది కదా, ఇక్కడ కూడా అంతే. ఎట్లాగైతే రోలాలో ఒకటవ పంక్తి రెండవ పంక్తి చివరిలో తుక్ అనేది రిపీట్ అవుతుందో అట్లాగే మూడవ పంక్తి నాలుగవ పంక్తి చివరిలో కూడా తుక్ అనేది రిపీట్ అవుతుంది. దీనికి సంబంధించి ఒక ఉదాహరణ ఇచ్చాను చూడండి. దౌలత్ పాయిన కీజియే సపనే మే అభిమాన్, చంచల జల దినచారీ కో ఠావున రహత్ నిదాన్, ఠావున రహత్ నిదాన్, జియత్ జగ్ మే జస్ లీజై, మీఠే వచన సునాయ్, వినయ్ సబ్ he key key జై, కహ గిరిధర్ కవిరాయ్, అరే యహ సబ్ ఘర్ దౌలత్, పాహును నిసిదిన్ చారి, రహత్ సబ్ he కే దౌలత్. ఈ ఆరు పాదాలు కలిపి కుండలియా. అయితే మీకు అర్థం కావడం కోసము ఇవి రెండు దోహా సపరేట్గా అట్లాగే రోలా సపరేట్గా రాశాను. సో ఇక్కడ నేను ఆల్రెడీ మాత్రలను గుర్తించడం జరిగింది. ఒకసారి కౌంట్ చేద్దాం. దోహాలో 13, 11 మాత్రలతో ఒక పాదంలో 24 మాత్రలు వస్తాయి. అట్లాగే రోలాలో కూడా 11, 13 మాత్రలతో ఒక పాదంలో 24 మాత్రలు వస్తాయి. ముందుగా దోహెం చూద్దాం. ఇక్కడ ఎన్ని వచ్చాయో కౌంట్ చేద్దాము. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. ఓకే, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. సో 13 + 11 24 వచ్చేసాయి. అట్లాగే ఇక్కడ రోలా చూద్దాము. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ఓకే, 11. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. సో 11 + 13 24 వచ్చేసాయి. అట్లాగా మీరు మిగతా పాదాలను కూడా లెక్క పెట్టుకోవచ్చు. సేమ్ ఇదే నంబరే వస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఛందులో ఫస్ట్ స్టార్టింగ్ పదం ఏమొచ్చింది? దౌలత్ వచ్చింది. మరి ఇదే ఛందులో లాస్ట్ పదం ఏమొచ్చింది? దౌలత్. అంటే ఏ పదముతో స్టార్ట్ అవుతుందో అదే పదముతో ఎండ్ అవుతుంది. అంటే దోహాలో ఏ పదముతో స్టార్ట్ అవుతుందో రోలాలో అదే పదంతో ఎండ్ అవుతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అట్లాగే దోహాలో నాలుగవ చరణము ఠావున రహత్ నిదాన్ అని ఉంది కదా, అది రోలాలో ఫస్ట్ చరణంగా వచ్చింది చూడండి. మళ్ళీ ఠావున రహత్ నిదాన్ అంటే దోహాలో నాలుగవ చరణంలో ఏదైతే ఉంటుందో అదే రోలాలో ఫస్ట్ చరణంగా రిపీట్ అవుతుంది. సో పాము ఇలా చుట్టలు చుట్టుకున్నప్పుడు తోక ఎక్కడైతే ఉంటుందో మళ్ళీ తల భాగం కూడా అక్కడికే వస్తుంది. అట్లాగే ఈ ఛందులో ఏ పదంతో అయితే స్టార్ట్ అయిందో అదే పదంతో ఎండ్ అయింది, అంటే స్టార్ట్ అయిన పదంతోనే ఎండ్ అయింది. కాబట్టి పాములాగా చుట్టలు చుట్టుకున్నట్టుగా ఉంది ఇది అని దీనికి ఆ పేరు వచ్చింది. ఏ చరణంతో అయితే దోహా ఎండ్ అయిందో అదే చరణంతో రోలా అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ కూడా ఒక రౌండ్ అట్లాగనమాట. అందుకని దీనికి కుండలియా అని పేరు వచ్చింది. ఇక్కడ రాసాను చూడండి, దోహే కే చౌथे చరణ్ కో రోలా కే ప్రథమ్ చరణ్ మే దోహరాయా జాతా హై. అంటే దోహాలోని లాస్ట్ నాలుగో చరణం ఏదైతే ఉందో అది రోలాలో మళ్ళీ మొదటి చరణంగా రిపీట్ అవుతుంది. दोहे का प्रथम पाद जिस शब्द से प्रारंभ किया जाएगा वही शब्द रोला के चतुर्थ पाद के अंत में भी रखा जाता है. తర్వాత చెప్పై, ఇది కూడా విషం మాత్రిక ఛందే. ఎందుకంటే దీంట్లో కూడా మాత్రల సంఖ్య సమానంగా ఉండదు. ఎందుకు అంటే ఇందులో కూడా రెండు ఛందులు కలిసి ఒక ఛందుగా ఏర్పడుతుంది. అంటే రోలా ప్లస్ ఉల్లాల ఈ రెండు ఛందులు కలిసి చప్పై ఛందుగా ఏర్పడుతుంది. సో రెండు ఛందులు కలిసి ఏర్పడడం వల్ల దీన్ని సంయుక్త ఛంద్ అని కూడా అంటాం. ఎట్లాగైతే కుండలియాలోని దోహేలో 4 చరణాలు ఉంటాయి కదా, 4 చరణాలను రెండు పాదాలుగానే భావిస్తాం. ఎట్లాగా అంటే 1, 2 చరణాలను ఒక పాదంగా, అలాగే 3, 4 చరణాలను రెండవ పాదంగా భావిస్తాం. సేమ్ అట్లాగే ఉల్లాలలో కూడా 1, 2 చరణాలను ఒక పాదంగా, 3, 4 చరణాలను ఇంకొక పాదంగా భావిస్తాం. రోలాలో ప్రతి చరణంలో కూడా మనకు 24 మాత్రలు కనిపిస్తాయి. అంటే 11, 13 మాత్రల దగ్గర మనకు యతి అనేది కనిపిస్తుంది. అట్లాగే ఉల్లాలలో ప్రతి చరణంలో కూడా మనకు 28 మాత్రలు కనిపిస్తాయి. అంటే 15, 13 మాత్రల దగ్గర మనకు యతి అనేది కనిపిస్తుంది. అట్లాంటప్పుడు మనకు ఉల్లాలలో 2 పాదాలు, రోలాలో 4 పాదాలు. సో ఈ విధంగా 4 + 2 పాదాలు కలిసి షట్పది అవుతుంది. అందుకని దీన్ని షట్పది చప్పై అని అంటాం. దీనికి సంబంధించి ఒక ఉదాహరణ ఇచ్చాను చూడండి. జిస్కి రజమే లోట్ లోట్ కర్ బడే హుయే హై, घुटनों के बल सरक सरक कर खड़े हुए हैं, परमहंस सब बाल्य काल में सब सुख पाए, जिसके कारण धूल भरे हीरे कहलाए, हम खेले कूदे हर्षयुत जिसकी प्यारी गोद में, हे मातृभूमि तुझको निरख मग्न क्यों ना हो మోదు మే. సో ఇక్కడ కూడా నేను మాత్రలను ఆల్రెడీ గుర్తించాను. ఒకసారి కౌంట్ చేద్దాము. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. సో 24 వచ్చేసాయి. ఓకే, అట్లాగే ఈ లాస్ట్ పాదం కూడా చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. సో ఇక్కడ కూడా 24 వచ్చేసాయి. అంటే రోలాకు సంబంధించినటువంటి ప్రతి పాదంలో కూడా మనకు 24 మాత్రలు వస్తాయి. అట్లాగే ఇక్కడ ఉల్లాల రాశాను, దీనికి దీనికి మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చాను, సో that మీకు అర్థం కావడం కోసము, అట్లాగే ఇక్కడ నేను మాత్రలను గుర్తించడం కోసం. ఓకే, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28. సో ఉల్లాలాలో ప్రతి చరణంలో కూడా మనకు 28 మాత్రలు వస్తాయి. ఇక్కడ కూడా అట్లాగే వచ్చాయి. ఒకసారి మళ్ళీ మీరు ఈ కింది లైన్ కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? ఈ రోజుతో మాత్రిక ఛంద్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మనకు వర్ణికు ఛందు, అలాగే ముక్తకు ఛందు ఇవన్నీ మిగిలాయి. బట్ రేపటి నుండి మాకు స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి అది సాధ్యమవుతుందా లేదా అన్నది ప్రశ్నార్థకమే. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.